ఇంటి ముందు మట్టి ఉంటే చాలండి, మనం ఈ మొక్కలు వేయాలి ఆ మొక్కలు వేయాలని పర్టికులర్గా విత్తనాలు కొనుక్కొచ్చి వేయాల్సిన అవసరమే లేదు. మన ఇంట్లో డైలీ టమాటాల్లో కుళ్ళిపోయిన టమాటాలు కానీ, పచ్చిమిర్చిలో ఎండిపోయిన పచ్చిమిర్చి కానీ ఇట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఆ కిచెన్ వేస్ట్ని తీసుకొచ్చి ఆ మట్టిలో అలా వేసేస్తే చాలు, మొక్కలు వాటంతట అవే వచ్చేస్తాయి. కొంతకాలానికి అవన్నీ భూమిలో కలిసిపోయి అలా వచ్చిన మా ఇంటి ముందు ఉన్న మొక్కల్ని మీ అందరికీ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే చూసారు కదా, చిన్ని పచ్చిమిర్చి చెట్టు, ఆ దానికి చిన్ని పచ్చిమిర్చి కూడా వచ్చింది. కలబంద, ఇంకా ఎక్కడ మాత్రానికి ఈ కోకోనట్ ట్రీ అనేది మా నాన్న పని నుంచి తీసుకొచ్చి ఇంకా వేశారు. అందుకని దీనికి మాత్రానికి ఇలా చుట్టారనమాట నెట్ని. తర్వాత బొప్పాయిలు కూడా గింజలు తినేసి పడేస్తే ఈ మట్టి నిండా వచ్చేసాయి బొప్పాయి మొక్కలు. మామిడి మొక్కలు కూడా మామిడి టెంకలను తినేసి పడేస్తే ఇంకా మామిడి మొక్కలు కూడా రెండైతే వచ్చాయి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా చిన్న చిన్ని మొక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఆవాలన్నమాట. ఇక ఈ పుదీనా రైతు బజార్ నుంచి తీసుకొచ్చి ఇంక ఇలా సపరేట్గా ఇందులో అయితే మా నాన్న పెట్టారు. చాలా ఫ్రెష్గా ఎదుగుతుంది ఆకు కూడా, పుదీనా ఆకు. ఇక ఇక్కడైతే కనకాంబరం అనమాట. ఇందులో వచ్చేసి కనకాంబరం పెట్టింది అమ్మ. ఇక మేము పెట్టిన మొక్కలు అయితే చాలా తక్కువ, వాటంతట అవి వచ్చిన మొక్కలే ఎక్కువ ఉన్నాయి. ఈ నేరేడు కూడా ఫైవ్ ఇయర్స్ అండి ఈ నేరేడు మొక్కకి. పూత అయితే వస్తుంది. ఈ నెక్స్ట్ జూన్ జూలైకి అయితే మనకి ఫ్రూటింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఆవాలు చెప్పాను కదా, వీటన్నిటిలో ఒక మొక్క మాత్రానికి చాలా పెద్దదయ్యి పూత వచ్చింది. తర్వాత ఇదిగోండి ఆవాలు గింజలు కూడా ఈ స్టేజ్ వరకు వచ్చాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఆవాల మొక్క ఇంతలాగా ఎదిగి. ఇంకా నెక్స్ట్ ఇది అంతా ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత మనం ఆవాల్ని కలెక్ట్ చేసుకోవటమే అంతే. ఇంక ఈ వీడియో బాయ్ బాయ్.